Hi friends, Malabar Gold and Diamonds షోరూంలో మా అక్కయ్య వాళ్ళు రీసెంట్గా డైమండ్ నెక్లెస్ తీసుకున్నారు. ఫుల్ సెట్ తీసుకున్నారు. చాలా అందంగా ఉంది. అది మీకు చూపించాలని అన్బాక్స్ వీడియో చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఫినిషింగ్ కానీ డిజైనింగ్ కానీ చాలా బాగుంది. ఈ వీడియోలో కొంచెం మీకు క్లారిటీగా కనిపించకపోవచ్చు, నెక్స్ట్ టైం ఇంకా క్లారిటీగా చూపిస్తాను. చూడండి, ఇది రింగ్. చూడండి చాలా బాగుంది. 2 డ్రాప్స్ టైప్ ఇచ్చేసి ఒక డ్రాప్కి స్టోన్స్ వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది. ఇలా చూసేదానికంటే పెట్టుకుంటే చాలా అందంగా అవుపడుతుంది అన్నమాట అసలు డిజైన్. చూడండి ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో. ఇలా లీవ్స్ టైప్ ఇచ్చారు. 2 స్టెప్స్ ఇచ్చి కింద ఒక సింగిల్ డ్రాప్ లాగా వచ్చారు. వాటికి కూడా చూడండి డైమండ్స్ స్టోన్స్ ఎలా ఇచ్చారో, పైన చిన్న డైమండ్ ఇచ్చారు. చాలా బాగుంది.